నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాటం ఆగదు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాటం ఆగదని తిరుపతి జిల్లా సత్యవేడు సిఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ స్పష్టం చేశారు. తమ డిమాండ్లను సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె మంగళవారంతో ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా స్థానిక ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో సత్యవేడు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా సిఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు చెల్లించాలన్నారు. పదవీ విరమణ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలన్నారు. మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ సెంటర్గా మార్చడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. సర్వీసులో ఉండి చనిపోయిన కార్యకర్త కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తల నాయకులు నిర్మల, శాంతి, ఇందిర, ఝాన్సీ, సుభాషిణి, భువన, కాంతమ్మ, భారతి, అబిదా, గౌరీ, దివ్య, మంజుల, అనుష, రజని, చందామరై, అనిల, యువజన నాయకుడు మురళి, మణి ఆచారి తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు వెంటనే ఎనిమిదవ రోజు సమ్మె జరుగుతున్న ప్రభుత్వం మొండి వైఖరి. ఎనిమిదో రోజు సమ్మె జరుగుతున్న ప్రభుత్వం మొండి వైఖరి. మా న్యాయమైన డిమాండ్లు వెంటనే అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్. భగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే ప్రభుత్వం మా సమస్యలు వెంటనే కార్యకర్తల ఐక్యత. రాష్ట్ర జరుగుతున్న అంగన్వాడీ సమస్యలను మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే వరకు పరిష్కరించేంత వరకు మా న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు మా న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు.
మరి మాదొక చిన్న విన్నపం ముఖ్యమంత్రి అయినటువంటి మా జగనన్న గారికి చిన్న విన్నపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే అంగన్వాడీ వర్కర్లు పెద్ద ధనిక కుటుంబాల నుంచి రాలేదు. చిరు ఉద్యోగులంటే కూలీ నాలు చేసుకునే ఆ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. అలాంటి అంగన్వాడీ టీచర్లకి ఎలక్షన్ టైంలో పాదయాత్రలు ఏం చెప్పావన్నా, చెప్పండి? తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పావు కదా, ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎంతగానో సంతోషించి మీకు మా ఓట్లు కాకుండా మా కుటుంబంలో ఓట్లన్నీ వేయించినాము, అవునా కాదా? కాబట్టి గెలిచినావు. గెలిచినప్పుడు మా మాకు ఇచ్చినటువంటి హామీని మర్చిపోతే ఎట్టన్నా చెప్పన్నా? ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఒక స్త్రీ, బహుముఖ ప్రజ్ఞాశాలి స్త్రీ అంటే ఆమె ఇంట్లో పని చూసుకుంటూ ఇతరుల పిల్లలను అంగన్వాడీ సెంటర్కి వస్తే కూడా వాళ్ళు తన బిడ్డలాగా, సొంత బిడ్డలాగా చూసుకుంటుంది. అలాంటి పరిస్థితి ఎవరు కల్పించారు? మీరు కల్పించారు, ప్రభుత్వం కల్పించింది. బాగానే ఉంది, పక్కన పెడితే మాకిచ్చే పదకొండు వేల ఐదు వందల్లో ఆ పదకొండు వేల ఐదు వందలు డబ్బులు ఏ ఉద్యోగస్తుడు ముందుగా ఖర్చు పెట్టి బిడ్డలకు అన్నం పెడుతున్నారు చెప్పండి? అంత అన్నం పేద బిడ్డలకు పెడుతున్నారు చెప్పండి? అలాంటి ధన్యత మాకొచ్చింది. మాకు ఉండే పదకొండు వేల ఐదు వందల రూపాయల్లోనే గ్యాస్ తెచ్చుకోవాలి, కూరగాయల బిల్లు కూరగాయలు తెచ్చుకోవాలి, ఇంకా ఇతరేతర ఖర్చులన్నీ దాంట్లో పెట్టుకొని మేము ఒక సెంటర్ నడిపిస్తున్నాము. అలాంటి ఎంత కష్టమో చెప్పండి. ఒక్కొక్క ఉద్యోగస్తుడు యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు తీసే ఉద్యోగస్తుడు పది రూపాయలు ముందు పెట్టి చేయమని చెప్పండి, ఏ బిడ్డకైనా సరే చేయరు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగస్తులు. మేము చిరుద్యోగులున్నా చిరుద్యోగులము. పదకొండు వేల ఐదు వందల్లోనే ఇతర బిడ్డలకి అంత అన్నం పెట్టే శక్తి మాకు ఇచ్చినాడు దేవుడు. నువ్వు దేవుడు దేవుడు అంటావు కదన్నా, ఈ సమస్య కూడా మీ దేవుడు మీకు చెప్పలేదా? దయచేసి ఒక్కసారి మా పంకు చూడన్నా జగనన్న. అన్నా అన్నా అనేసి అక్క చెల్లెళ్ళకి ముద్దులు పెట్టావే పాదయాత్రలో, కౌగులించుకున్నావే మా అక్క మా చెల్లి అనేసి. మరి ఆ బంధుత్వము, ఆ ప్రేమ, అభిమానం ఎక్కడికి పోయిందన్నా? ఒక్కసారి తిరిగి చూడన్నా. నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మీకేం చెప్తున్నారో మాకైతే తెలియదు, కానీ మా సమస్య మాత్రం దేవుడు దేవుడు ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు తెలియజేస్తాడన్నా గుర్తుగా. నా.
ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఈరోజు ఎనిమిదో ఎనిమిదో రోజు వరకు కొనసాగుతూ ఉంది. మేము మా సమస్యల కొరకు ఇన్ని రోజులు పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతవరకు దిగి రాలేదు. నువ్వు దిగి రావద్దు, మేము విరమించుకునేది లేదు. ఇది మాత్రము ఛాలెంజ్ చేస్తున్నా. మా సమస్యలు పరిష్కారం చేసే వరకు మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాము. ఇది పదే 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 హెచ్చరిస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇది దృష్టిలో పెట్టుకో జగనన్న గారు. ఒక్కసారి అంగన్వాడీ కార్యకర్తలు రోడ్లోకి వచ్చినారు. గతంలో సీత వలన రావణాసురుడు ఎట్లా మట్టి కొట్టుకొని పోయినాడో, మేము ఆడవాళ్ళ కన్నీళ్లు రోడ్లోకి వచ్చి మా బాధలు మా ఇబ్బందులు ఎంత కడుపు మంట ఉందో అంత కడుపు మంటతో నువ్వు కూడా పోతావని నేను హెచ్చరిస్తా ఉన్నాను. కడుపులో మేము అరవై రెండు సంవత్సరాలు పెంచినాను, మట్టి ఖర్చులు ఇచ్చినాను అనేసి నోటి మాటతో చెప్పితే కాదు. నోటి మాట నీళ్ల మూట, కడుపులో కత్తులు పెట్టుకొని కాగులించుకునే ఈ రాజకీయ మాటలు మేము నమ్మము, నమ్మము గాక నమ్మము. మీరు ఏ మాట అయినా సరే జీవో రూపంగా వెల్లడిపరచండి. వెల్లడిపరిచిన తర్వాత ముఖ్యంగా మా సమస్య ఏంది, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి.
పుచ్చిపోయిన పప్పు, రైస్ సరిలేదు, గుడ్లు చిన్న గుడ్లు, పైగా అవి కూడా చెడిపోయిన గుడ్లు ఇస్తున్నారు. గ్రామంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో మీకేమైనా తెలుసా?
మీడియాకి నమస్కారం. ఈరోజు అంగన్వాడీ చేస్తున్నటువంటి సమ్మె ఎనిమిదో రోజుకి జరిగింది. ఎనిమిదో రోజు చేరుకున్న ప్రభుత్వం మొదటి నుంచి పాడిందే పాడేటట్టు వ్యవహరిస్తున్నటువంటి తీరుగా ఈ మంత్రివర్గం, సలహాదారులు ఒకే రీతిగా వ్యవహరిస్తున్నారు. అది చెప్తూనే ఒక పక్క చర్చలు జరుపుతామని చెబుతూ ఇంకొక పక్క అంగన్వాడీ కేంద్రాలపై దాడి చేయడం, బీగాలు పగలగొట్టడం, ఏదో ఒక రకంగా సచివాలయ ఉద్యోగులను పెట్టి సెంటర్లు నడపాలని చూస్తూ ఉంది. ఈ ఎనిమిది రోజుల్లో రెండు రోజుల్లో దాంట్లో నుంచి పూర్తిగా వైఫల్యం చెంది వేరే రకమైనటువంటి ఎత్తుగడలు వేస్తూ ఉంది. విధి లేని పరిస్థితుల్లో చర్చలకు పిలిచి జీవో రూపంగా ఇవ్వకుండా నోటి మోటలతో వీళ్ళు చెప్తే వింటారని చెప్పి గత ప్రభుత్వాలు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చి మహిళలను మోసం చేశారో ఆ విధమైనటువంటి హామీని ఇచ్చి వీళ్ళు నీరు గార్చాలని చూశారు. కానీ అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా భీష్టించి మా హక్కులు ఇవి, మా హక్కులు సాధించుకొనే మేము అంగన్వాడీ కేంద్రాలకు వెళ్తాం, మా బెనిఫిషరీలకి సేవలు చేస్తామని చెప్పి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి సవినీయంగా రకరకాల పోరాటాల ద్వారా ఈ ప్రభుత్వానికి ఉసుగొలిపి లేపినా మొద్దు నిద్రలతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా మంత్రివర్గం దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఈ బడ్జెట్ని ఏ విధంగా భర్తీ చేసుకోవాలా అనే దాని మీద లేకుండా పూరిక రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి తూతూ మంత్రంగా చెప్పే పరిస్థితి తెస్తున్నారు. అది పూర్తిగా అంగన్వాడీ కార్యకర్తలు నమ్మే ప్రసక్తి లేదు. ఏదైనా జీవో రూపంగా ఇస్తే తప్ప మా సమ్మె విరమించేది లేదు. ప్రధానంగా మిగిలిన అన్నింటిని కూడా కాకుండా ఇరవై ఆరు వేలు జీతం జీవో ప్రకారం ఇవ్వాలనేది ఏదైతే కోరుతున్నామో వాటిని పక్కన పెట్టైనా తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నావు కదా, ఆ మాట అయినా ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టిలో ఉంచుకొని పెంచాలని మా వాళ్ళు అడుగుతున్నారు. వాటిని చూస్తాం పడతాం అంటున్నారు. మట్టి ఖర్చులు అయితే ఒప్పుకున్నారు, తెలంగాణలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. మట్టి ఖర్చు చచ్చినాక ఇచ్చే ఇరవై వేలు కోసం ఈ ఉద్యమం కాదు. ఈ ప్రభుత్వం అలాగా వ్యవహరిస్తే ఆ రెండు డిమాండ్లు అంటే కుదరదు. గ్రాడ్యుయేట్ కూడా అమలు చేస్తామని చెప్తున్నారు, కానీ జీవో అడుగుతున్నాము. ఆ జీవో ప్రకారం ఏదైనా ఈ రెండు జీవోలు విడుదలైతే మా సమ్మె సజావుగా విరమించి సేవలు అందించడానికి, ఈ ప్రభుత్వానికి సేవ చేయడానికి అంగన్వాడీ కార్యకర్తలు ఎల్లవేళ అందుబాటులో ఉంటారని సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం. లేని ఎడల ఎన్ని రోజులైనా ఈ ఆర్థికమైనటువంటి బాధని అర్థం చేసుకోలేనటువంటి మొద్దు ప్రభుత్వాల్ని ఈ అంగన్వాడీ కార్యకర్తలు నిద్ర లేపడానికి ఇలాంటి సమ్మె ఎన్ని రోజులైనా కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు మిత్రులారా. అంగన్వాడీ కేంద్రాలపై దాడులను, అంగన్వాడీ కేంద్రాలపై దాడులను, అంగన్వాడీ కేంద్రాలపై దాడులను.